నులివెచ్చని స్థితిలో ఉందండి సంఘం. ఈరోజు సంఘం అంటే మనమే, ప్రజలే. ప్రజల స్థితి ఎలా ఉంది, ప్రజల స్థితిగతులు, ఆత్మీయ స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోతుంది సంఘం. అనుకోవడానికి నాకేంటి ధనవృద్ధి చేసుకున్నా అనుకుంటున్నారు. ధనవంతుడు అదే కదా అనుకుంది. ఓ అనేక సంవత్సరాలకి సరిపోయేటువంటి ఆహారం, ధాన్యం నీ కొరకు నేను సిద్ధపరిచాను, తిను, తాగు, సుఖించు, ఓ నీ ఇష్టం అన్నాడు. అన్నీ సంపాదించాడులే కానీ అసలైంది సంపాదించుకున్నాడా? రక్షణ అనేది సంపాదించుకోలేకపోయాడుగా. రక్షణ భాగ్యం లేదుగా. నేను సంపాదించుకున్నాను అనుకున్నాడు. అసలు సంపాదించుకోవాల్సిన దాన్ని సంపాదించుకోవట్లా, కావాల్సిన దాన్ని పొందుకోవట్లా, ఏదేదో సంపాదించుకుని నాకేంటి నేను ధనవృద్ధి చేసుకున్నాను అనుకుంటున్నాడు. నేను ధనవంతుడును అనుకుంటున్నాడు. నిజంగా ధనవంతుడు ఎవరు అని అంటే ఈ లోకంలో ధనవంతుడైన వాడు ధనవంతుడు కాదు. ఈ లోకంలో క్రీస్తు యేసును కలిగి ఉన్నవాడే ధనవంతుడు. ఎవరు భాగ్యవంతుడు ఈ లోకంలో అంటే క్రీస్తును కలిగిన వాడే భాగ్యవంతుడు. అది విషయం. అది మర్చిపోయి నాకేంటి అనుకుంటున్నారు. ముసుగు వేయబడి ఉంది, గుడ్డివాడుగా ఉన్నాడు, చూడలేకపోతున్నాడు దేవుని మహిమను. నాకేంటి అన్నీ నేను తేడాగా చూస్తున్నాను అనుకుంటున్నాడు. నాకు తెలియని భక్తి ఏంటి, నాకు తెలియని విశ్వాసం ఏంటి? ఈ రోజుల్లో ఇదే కదా పరిస్థితి. ఆ దురలవాట్లు విడిచిపెట్టలేదుగా ఈ రోజుకి. ఈ రోజుకి ఇంకా మారు మనసు పొందనే లేదుగా. ఈ రోజుకి ప్రభు కొరకు నువ్వు నిలబడనే లేదుగా. అనుభవం ఉంది, ఎందుకు ఉపయోగం లేదుగా. రక్షణ లేదుగా ఈ రోజుకి. వాక్యం వింటున్నారు కానీ ప్రయోజనం లేదుగా. మాకంతా తెలుసు అంటున్నారు కానీ దాన్ని వెంబడించట్లేదుగా. నేను అంటాను, తెలిస్తే చాలదు కదండి. తెలిస్తే సరిపోయిందా? దాన్ని వెంబడించాలి కదా.